కంటి మీద నిద్రేమో వాలదు. కొయిలా హై కొయిలా, కొయిలా హై కొయిలా, పొంగుతున్న.
హాయ్ రా. హాయ్. ఏ ఎలా వచ్చావు? మామూలుగా. సర్లే కానీ ఎస్ఎస్సి జీడీ పోస్టులు అప్లై చేసావా? అప్లై చేశాను రా. చేసావా? నీ ప్రిపరేషన్ ఏం అవ్వట్లేదా? ప్రిపరేషనా? నాన్న మొత్తానికి ప్రిపరేషన్ సెట్ అవ్వదు. సర్లే కానీ ఎగ్జామ్కి ఏ సెంటర్ ప్రిపరేషన్ ఇచ్చావు? నేనా ఏ ప్లేస్ పెట్టానా? ఫస్ట్ గోవా పెట్టాను, సెకండ్ మనాలి పెట్టాను, థర్డ్ లడక్ పెట్టాను, అండ్ లాస్ట్ ఏమో జైపూర్ పెట్టాను. అరే నాకు తెలియక అడుగుతున్నా, నువ్వు ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నావా లేదా ఏదైనా వెకేషన్కి వెళ్తున్నావా? ఆల్రెడీ చాలా సార్లు వెకేషన్కి వెళ్తాను, డబ్బులు ఇవ్వమని చెప్పాను, ఇవ్వలేదు. ఇదే ఛాన్స్ అని పెట్టేశాను. అవునా?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.